Vijayawada Ajit Singh Nagar Bombay colony రోడ్లోని ఏదైతే ముస్లిం బరియల్ గ్రౌండ్స్ ఉందో, ఈ ముస్లిం బరియల్ గ్రౌండ్కి సంబంధించిన సుమారు 6 నెలల నుండి తాళాలు వేయడం ఏదైతే మనం చూస్తూ ఉన్నామో, గత ప్రభుత్వంలో పాలకులు ముస్లిం శ్మశాన వాటికకి సంబంధించిన అభివృద్ధి పేరుతో సుందరీకరణ చేస్తాము అన్న నెపంతో సుమారు రాష్ట్ర ప్రభుత్వం నుండి 48 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. కానీ కొంతవరకు మాత్రమే ఈ పనులు చేశారు. సో ఏదైతే ఉందో దీనిలో సుమారు ఒక 100 లారీలు ఏదైతే ఆ కొండలు తవ్విన మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి వేయడం, తర్వాత ఒక 4 అడుగులు గోడలు హైట్ చేయడం, ఏదైతే సుందరీకరణకు సంబంధించిన పనులు కొద్ది గొప్ప పనులు జరిగినాయి. సో దాని తర్వాత సుమారు 6 నెలల నుండి ఈ ముస్లిం శ్మశాన వాటికకి తాళాలు వేయడం జరిగింది. ఈ తాళాలు వేయడం వల్ల అజిత్ సింగ్ నగర్ ప్రాంతానికి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్ ప్రాంతానికి సంబంధించిన పలువురు ప్రజలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే ఈ ముస్లిం అజిత్ సింగ్ నగర్ చాలా సంవత్సరాల తరబడి ముస్లిం బరియల్ గ్రౌండ్స్ ఇది. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన పెద్దలు, పూర్వీకులు, వారి తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబీకులు చాలామంది ఆ ముస్లిం బరియల్ గ్రౌండ్స్లో ఖననం చేస్తున్నారు. సో అజిత్ సింగ్ నగర్ ప్రాంతానికి సంబంధించి ఏదైతే డాబా కోట్ల సెంటర్లు, లూనా సెంటరు, ఆ తర్వాత పైపుల్ రోడ్డు, ఎల్బిఎస్ నగరు, ఆ తర్వాత మనకి శాంతి నగరు, పాయకాపురము, ఈ వాంబే కాలనీకి సంబంధించిన ముస్లిం ప్రజలు ఎవరైతే చనిపోతే వాళ్ళ పూర్వీకుల దగ్గర ఖననం చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీగా వస్తుంది. సో ఏదైతే సుందరీకరణ పేరుతో సుమారు 6 నెలల నుండి తాళం వేసి కార్యక్రమం దానికి సంబంధించిన సుందరీకరణ పనులు ఏదైతే అభివృద్ధి పనులు ఏదైతే ఉన్నారో అభివృద్ధి పనులు పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం 48 లక్షల నిధులు మంజూరు అయ్యాయి. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయి, కాంట్రాక్టర్ ఏమయ్యాడు, ఆ ఏదైతే పని చేయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి తీసుకొచ్చిన తాళాలు వేసిన పెద్దలు, ఆ పెద్దలు ఎక్కడికి వెళ్ళారు, ఇదొక విషయం. ఏది ఏమైనప్పటికీ గతంలో సుందరీకరణ అభివృద్ధి చేసేటప్పుడు కూడా ఎవరైతే గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ముస్లిం అత్యంత పవిత్రంగా భావించే రెండే రెండు స్థానాలు, ఒకటి మసీదు, ఒకటి ముస్లిం బరియల్ గ్రౌండ్స్. ముస్లిం బరియల్ గ్రౌండ్స్లో వాళ్ళ పూర్వీకుల సమాధులు ఉంటాయి. ఈ సమాధుల వద్ద ఎవరైతే గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి ముస్లిం మత గురువులు, మత పెద్దలు ఎవరి సూచనలు, సలహాలు వగేరాలు ఏమి తీసుకోకుండా ఇష్టానుసారంగా ఆ ముస్లిం బరియల్ గ్రౌండ్స్ ఏదైతే సమాధులు ఉంటాయో ఆ సమాధుల పైన లారీలు, ట్రోజర్లు, ఆ తర్వాత బుల్డోజర్లతో సమాధులన్నీ కూల్ చేసి ఒక పెద్ద ప్లే గ్రౌండ్గా తయారు చేసి అప్పుడు ముస్లిం మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. సో ముస్లిం మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నప్పుడు అప్పుడు ఎవరైతే ఇండియా కూటమికి సంబంధించిన పెద్దలు, ప్రస్తుత శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు ఈ ముస్లిం బరియల్ గ్రౌండ్స్ని సందర్శించి, మనం రాజకీయాలు ఏమంటే బయట చేసుకుందాం, ముస్లిం బరియల్ గ్రౌండ్స్ లోపల రాజకీయాలు వద్దు, ఇది ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేసి ముస్లిం సోదరులకు అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దాలని చెప్పేసి అప్పుడు కూడా మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఆ కాలం మారింది, ప్రభుత్వాలు మారాయి. సో ఎప్పుడైనా ఏదైతే గత ప్రభుత్వ పాలకులు ఏదైతే మైనార్టీలను చులకన భావంతో చూశారో, ఆ ప్రస్తుత ప్రభుత్వం మైనార్టీలు అంటే అత్యంత గౌరవప్రదంగా మైనార్టీలు హక్కును చేర్చుకొని ఏదైతే చూస్తూ ఉందో, సో ప్రస్తుతం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర దీనిపై త్వరితగతిన స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఈ ముస్లిం బరియల్ గ్రౌండ్స్ ఏదైతే అభివృద్ధి పనులు చేసేందుకు ఆపివేసి ఏదైతే ఉన్నారో దీనిపై వెంటనే సమీక్ష జరిపి త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ఈ ముస్లిం బరియల్ గ్రౌండ్ సంబంధించిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుతామని. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే ముస్లిం బరియల్ గ్రౌండ్ అంటే దానికి ఒక ప్రత్యేక ఒక కమిటీ ఉంటుంది. సో గత ప్రభుత్వ పాలకులు ఆ కమిటీ సభ్యుల్ని, ఆ కమిటీని వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా, వాళ్ళని ఎటువంటి ఖాతరు చేయకుండా, వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా వ్యవహరించి, ఇష్టారాజ్యంగా ప్రవర్తించి ఆ ముస్లిం సమాధులన్నింటినీ కూలగొట్టేసి ముస్లిం మనోభావాలు దెబ్బతీసే విధంగా వారి నడవడిక, వారి ప్రవర్తన, వారు ప్రవర్తించడం జరిగింది. ఎవరైతే ఆ సంబంధికులు ఎవరైతే ఉన్న ముస్లిం మత పెద్దలు కానీ, ముస్లిం మత గురువులు కానీ, లేకపోతే ఆ కమిటీకి సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకుని త్వరితగతిన ఈ కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పేసి విజయవాడ అజీత్ సింగ్ నగర్ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు, ప్రముఖులు కోరుతా ఉన్నారు. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.